ఎవరో ఒక దేశపు అండతో రాజకీయాలు చేస్తే వచ్చే ప్రమాదానికి సజీవ సాక్ష్యం. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్ల పాలన అంతం చేసి స్థానిక పాలనను తీసుకొచ్చి పెట్టింది అమెరికా. కానీ అమెరికా మీదనే డిపెండ్ అయ్యాడు. కానీ ఆ రోజునున్నటువంటి తాలిబాన్ ఇదే ఆఫ్ఘనిస్తాన్ అధ్యక్షుడు ఆఫ్ఘనిస్తాన్ని ఒక సర్వ సైనిక శక్తివంతమైనటువంటి దేశంగా, ఆర్థిక శక్తివంతమైన దేశంగా తీర్చిదిద్దడంలో విఫలమయ్యాడు. అతన్ని ఆ విధంగా పెంచి పోషించడంలో ఫెయిల్ అయ్యింది అమెరికా, యూరప్ దేశాలు. ఫలితం, తాలిబన్లు తిరగబడినప్పుడు అమెరికా వెనక్కిపోతే చివరికి అది తాలిబన్ల రాజ్యమైంది. అధ్యక్షుడే పారిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో లెక్క చెప్పడం కష్టమైనటువంటి పరిస్థితి. అట్లాగే బంగ్లాదేశ్ వాస్తవంగా సుదీర్ఘకాలం పాటు భారత్ అండతో అక్కడ యాక్టివిటీ చేసినటువంటి హసీనా సరైనటువంటి ఒక ప్రణాళిక చేసుకోలేకపోయింది. అంటే తన దేశానికి సంబంధించినటువంటి సైన్యం తన కోసం.